ఇప్పుడు చూడండి, ఇప్పుడు పరిస్థితి 5 ఇయర్స్ తర్వాత తప్పనిసరిగా కాంగ్రెస్కు మంచి రోజులు వస్తాయని చెప్పగలుగుతా. ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ నేనేం చెప్పినా మీరు కూడా నమ్మరు కదా. ఏమయ్యారు కదా హనుమంతరావు వచ్చి కథ చెప్తున్నాను. ఇప్పుడు టుమారో నేను ఆమెకు కూడా చెప్పిన, ఎవరికి, షర్మిలకు, అమ్మా మీ అన్న అన్యాయం చేసిండు, నువ్వు తిరిగినావు కాలినడక, అందరిని జైలు చేస్తే నువ్వు ఆడవో, ఆడ నీకేమన్నా లాభం అయితే లేదు, నేను ఆడబిడ్డను అన్నది నీ ఇష్టమమ్మా. జనరల్గా ఏడ అన్యాయం జరిగితే ఆడపోయి మాట్లాడితే నలుగురు ఇద్దరు, ఆమె అప్పుడే వచ్చినుంటే ఇవాళ పరిస్థితి వేరుండేది అనేది ఇది నా personal opinion. It is not ఆనాడు గిన. ఎందుకంటే ఆమెను ఎంపీ కానీయలే, ఎమ్మెల్యే కానీయలే, తల్లిని కానీయలే వైజాగ్ వెళ్ళి. కనుక ఈ టేకెన్ ఏ రివెంజ్. ఆ రివెంజ్ను ఈమె సోమూటో తీసుకొని ఈడ తిరిగినుంటే లాభం అవుతుండే. తెలంగాణలో పాపం చాలా తిరిగింది, ఎండనక వాననక. If can start in 3 years back, situation will be different. ఇప్పుడు వచ్చి గట్టిగానే మాట్లాడుతుంది అనుకో, కానీ ఇప్పటికే అయిపోయింది కదా. మనం ట్రైన్ పోతే ప్లాట్ఫామ్ మీద ఎప్పుడు వాళ్ళే రాలు రాకముందే వాళ్ళు ట్రైన్ వెళ్ళిపోయినాక ప్లాట్ఫామ్ మీదకి వచ్చినట్టుంది అనేది నా ఉద్దేశం. Thank you.
మళ్ళీ వస్తాను ట్రైన్.
నేను అందుగురించి ఏం చెప్పినా, మీరు కాంగ్రెస్ పరిస్థితి బాగలేదు, 5 ఏళ్ళల్లో ఇంప్రూవ్ అన్నాక మళ్ళీ నువ్వు బూత్ లెవెల్ పోతే నేనేం చెప్పాలి? నేను first of all I admitted today position is not good, after this 5 years we can improve our Congress party అని చెప్పగలుగుతా. Because అయితే ఆర్గనైజేషన్కి వెళ్ళి వచ్చిన కాబట్టి నేను కూడా వచ్చిన ఇంటికి, ఏది కాకినాడ పోయినా అక్కడ పరిస్థితి చూసి నాకు అర్థమైపోయింది. ఎందుకంటే 5 ఏళ్లలో వేరే పార్టీలు వచ్చేసినాయి, విజృంభించింది కాంగ్రెస్లో. మరి అలాంటి వాతావరణం లేదు. ఉన్నోళ్ళు కూడా చాలామంది అందులో వెళ్ళిపోయింది కాబట్టి వాళ్ళు కూడా అర్థం చేసుకొని వస్తారు. 5 ఇయర్స్లో మళ్ళీ కాంగ్రెస్ను ఇంప్రూవ్ చేయగలుగుతాం అనేది నా ఉద్దేశం. Thank you.